Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నేనైతే చేశాను గారెలు. ఇప్పుడు మీకైతే నేను పెరుగు గారెలు వేస్తాను ఫ్రెండ్స్, అవి చూపిస్తాను. ఆయిల్ అయితే హీట్ అయింది, వడైతే చేసుకున్నాను, వేసాను ఇందులో. అలా వేసుకున్నాం వడలన్నీ. గారెలు అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. పేరు తాలింపు పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే కాగింది, కొంచెం వేసుకున్నాను ఆయిల్. తాలింపులు వేసుకుంటున్నాను. తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అల్లం పచ్చిమిర్చి పేస్ట్. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదైతే ఫ్రై అయింది. కొంచెం వేగితే పచ్చి వాసన లేకుండా ఉండిద్ది. అల్లం పచ్చిమిర్చి ఉంది కదా అందులో. పెరుగు అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇదైతే కాలింది. తాలింపు అయితే ఇందులో వేసాను. నేనైతే పసుపు వేయట్లేదు, పసుపు కూడా వేసుకుంటారు అందరూ పెరుగులో. పసుపు వేయట్లేదు నేను, వైట్ ప్లెయిన్గా తీస్తాను పసుపు వేయకుండా. గారెలు అయితే అయిపోవచ్చినాయి. ఇలా తీసి పెరుగులో వేయటమే. ఇంకా ఇవి ఈవినింగ్ డిన్నర్కి మాకు. ఇప్పుడు వేస్తే చక్కగా మెత్తగా ఉంటుంది కదా గారె, బాగుండిద్ది, నానిద్ది. అందుకే ఇప్పుడే వేసేస్తున్నాను పెరుగులో. ఓకే, గారె అయితే కాలిపోయింది, పెరుగులో వేసేస్తున్నాను.
ఇలా అయితే పెరుగులో వేసేసుకుందాం. ఇప్పుడు వేస్తే కానీ ఈవినింగ్కి చక్కగా మెత్తబడి బాగుంటాయి. పెరుగు ఎక్కువ ఉండాలి. నేను ఎక్కువ పెరుగు వేసాను. గారెలు తక్కువే కదా, పెరుగు ఎక్కువ వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ చాలకపోతే వేసాను. కొత్తిమీర కూడా వేసాను మళ్ళీ కొంచెం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఎమ్మి ఎమ్మి పెరుగు గారెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసి అందరూ సపోర్ట్ చేయండి. పెరుగు వడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫస్ట్. ఎమ్మి ఎమ్మి పెరుగు గారెలు రెడీ. లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్. ఓకే ఫ్రెండ్స్, పెరుగు గారెలు రెడీ. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.